చూసుకో, ఇది మంచిగా యథార్థంగా కూర్చున్నది.
నాకు చిన్న గణేష్ నాకు చిన్న గణేషుడు కావాలి.
ఉండదు చూడు, ఆడ ఉండదు చూడరా. నీవు తీసుకుంటే తీసుకోటి.
అంత చిన్న ఏం చేసుకుంటారు ఇంకా?
వాళ్ళు పెట్టుకుంటున్నారు వాళ్ళు.
కానీ మేము పెట్టుకుంటాం. మనం లైట్లు ఉన్నాయి కదా, అది ఈ మాకు ఇది కాటన్ చిన్న బుట్టి గణేశుడు, మంచి గణేశుడు ఒకటి.
చూడు ఎట్లున్నది,
ఇంకా వేరే
చూస్తారా? ఏది తీసుకుంటున్నావు నువ్వు? అతను అన్నకి చెప్పు గడా ఇస్తాడు. అన్నా ఇదంటే ఏదో చూడవా పైకి.
ఈ గణేష్ మీద ఇక్కడ తిప్పుమానండి. అక్కడ బ్యాక్ సైడ్ పెట్టండి. ఇది బాగుంది, దీన్ని నేను తీసుకుంటా.
పోయింది.
ఏంది అన్నీ మనం ఏది చూసినా మంచిగానే కనబడతాయి అన్నీ ఆయననే.
పడకుండా ఇవి ఈరోజు వాడింటే బాగుండేది. బ్యాగ్ బ్యాగ్ లేపా బ్యాగ్ ఇది
ఏమో ఏదో ఏది కావాలరా?
అది ఇచ్చినట్టు నీళ్ళు అక్కడ
మంచి సైడ్ ఉండాలి కదా, మంచి
మంచి సైడ్ కాదురా,
మంచి ఉంటుంది.
ఇక్కడ సైడ్ ఉండాలి, లెఫ్ట్ సైడ్ ఉండాలి. ఇంట్లోకి షాపులకు,
ఇక ఉండదు కదా లడ్డు ఇక్కడ.
ఇంట్లోకు లెఫ్ట్ సైడ్ ఉండాలి, షాపులకు రైట్ సైడ్ ఉండాలి.
ఇగో గిట్ల చూడు ఒకటి చూడు, మెల్లె తీసేటప్పుడు తగులుతుంది అక్కడిక్కడ మెల్లే. ఎట్లుంది? ఇంకా
ఆయన నేను
ఆ?
నేనే
ఆ, పో.
ఆయన పేపర్ బ్యాగ్
ఏ మీరేవి చూస్తుర్రా మీ గిల్లు?
అన్ని కొనుక్కోబుద్ధి అవుతున్నాయి కానీ జర ఏదో
ఇంట్లో నాకు అట్లే అయింది అమ్మా, ఏం తీసుకోవాలో అర్థం అవుతలేదు.
అన్ని మంచిగానే అది కొనుక్కోబుద్ధి ఇదే ఇది.